భరణి సుమన్లు గెలిస్తే డెమాన్కి వచ్చిన నష్టం ఏంటి? డెమన్ ఓడిపోయాడు, భరణి గారి చేతిలో ఓడించబడ్డాడు. వెళ్ళి బాత్రూమ్ దగ్గర కూర్చున్నాడు. కోతిపుండు బ్రహ్మరాక్షలాగా అందరూ వచ్చేసి ఏదో పొడుస్తున్నారు, ఉప్పు కారం రాసిన పుండు మీద వేస్తున్నారు, దాన్ని బ్రహ్మరాక్షలా చేస్తున్నారు. పక్కన పెడితే తనుజ వచ్చి ఏకి పారేసింది. నువ్వెందుకు ఓ ఈ టికెట్ ఫైనలే నాదే అని చెప్పి ఎందుకు శపథం చేయడు అని ఆమె ఏకి పారేసింది. కానీ అప్పుడే అతను అంటాడు, మీ ముగ్గురు గెలవండిరా, మీ ముగ్గురులో ఎవరో ఒకరు గెలాలి అంటాడు డెమాను. మీ ముగ్గురు అంటే ఎవరు? రీతు, కళ్యాణ్, ఇమాన్యుల్. అంతేకాని అక్కడ భరణి సుమన్ శెట్టి ఇద్దరు కనిపించట్లేదే. భరణి ఏం చేశారు పవన్కి? ఓకే పవనే అనుకుంటూ తీసుకుంటున్నాడు అంతే కదా. పోటీ నువ్వు ఆడి అతనితో గెలాలి కానీ ఇంకొకరి చేతిలో అతను ఓడిపోవాలని కోరుకోవడం ఏంటి? నా చేతిలో అతను రావాలి భరణి గారు, నా చేత ఓడిపోవాలనే కోరుకోవాలి. కానీ భరణి గారు గెలవకూడదు అనుకోవడం తప్పు కదా. అదేవిధంగా సుమన్ కూడా ఏం చేశారు? భరణి గారితో చెప్పింది అంటే మన ఏజ్ గ్రూప్ వాళ్ళకొద్దు, వాళ్ళ ఏజ్ గ్రూప్ గెలవాలని చూసుకుంటున్నారని సంజన చెప్పింది. ఏదో మాట అంటది. కానీ ఏదో సంజన విషయం పక్కన పెడితే డెమాన్కి భరణి సుమన్లు గెలిస్తే డెమాన్కి వచ్చిన నష్టం ఏంటి చెప్పండి.